మొంథా తుఫాన్తో 5 రోజుల పాటు భయాందోళనలో గడిపిన బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలు ఇప్పుడిప్పుడే ఇళ్ల నుంచి బయటకు వస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న చర్యలతో ప్రాణ ఆస్తి నష్టం తగ్గిందని కోనసీమ ప్రజలు చెబుతున్నారు. జిల్లాలో 409 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి 29,655 మందికి షెల్టర్ కల్పించారని, వీరందరికీ అన్ని సౌకర్యాలు కల్పించారని చెబుతున్నారు. చెట్లు కూలినా, విద్యుత్ తీగలు తెగిపోయినా వెంటనే పునరుద్ధరణ చర్యలు చేపట్టారని మెచ్చుకుంటున్నారు.
అని పేరు చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని ఎంతో ఇదిగా ఎలక్ట్ చేశారు. ప్రభుత్వం కూడా చాలా ఎలక్ట్ అయ్యారు. సెక్రటరీ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ప్రతి నిమిషం ప్రతి సెకను కూడా అప్డేట్గా చాలా స్పీడ్గా ప్రజలు అప్రమత్తం చేశారు. మామూలుగా కాదు, అంత అప్డేట్ అయ్యారంటే అంత అప్డేట్ చాలా ఇదిగా ఫాలోఅప్ చేశారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉండాలి ప్రజలు. ఇదిగో తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఇంచుమించు చంద్రబాబు నాయుడు గారి పుణ్యం, పవన్ కళ్యాణ్ గారి పుణ్యం. ఒక్క మనిషి కూడా పవన్ కళ్యాణ్ గారి ప్రాణం పోకూడదని ఇంచుమించు అలౌట్ చేశారు. అలాగే ప్రజలు కూడా ఎవరు కూడా ఇంట్లోంచి బయటకు రాకుండా ఎవరికాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చేసుకున్నారు. ఎవరు బయటికి రాకుండా ప్రాణాలు కాపాడుకున్నారు. అలాగే సెక్రటరీ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా ఎలక్ట్ అయ్యారు ప్రతి నిమిషం ప్రతి ఇది. అయితే రైతులు దెబ్బతిన్నారు, తీవ్రంగా నష్టపోయారు. రైతు ఇంచుమించు చాలా నష్టపోయారు. రైతులు ఇంచుమించు ధాన్యం అంతా కూడా పాడైనాయి. అలాగే చెరువులు కూడా దెబ్బతిన్నాయి. వీళ్ళిద్దరినీ కూడా కొంత ఆదుకోవాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఒక రైతుగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
వచ్చిన మూలంగా అధికారులు, అలాగే ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అధికారులను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు జనాల్ని బాగా రిసీవ్ చేసుకుని జాగ్రత్త పడేలాగా చేయడం జరిగింది. పునరావాస కేంద్రాల్లో కూడా పొద్దుట టిఫిను, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పెట్టడం చాలా బాగా పెట్టారు. అన్నీ కూడా మంచి రుచికరమైన భోజనాలు పెట్టడం జరిగింది అలాగే అదేవిధంగా రైతులు కూడా కొంచెం నష్టపోవడం జరిగింది. రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వం వారిని కోరుతున్నా, వారికి తగిన నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుతున్నాం ప్రభుత్వం వారికి. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఎప్పటికప్పుడు స్పందిస్తూ ప్రజలకి చాలా సహాయ సహకారాలు అందించారు. వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఒక రైతుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యుత్ శాఖ వారు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రజల్ని అలర్ట్ చేస్తూ ఇంట్లోంచి బయట రాకుండా ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చాలా వరకు సేవ్ చేయడం జరిగింది. అందుచేత కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ టైంకి వర్షాలు పడకముందు, పడిన తర్వాత, పడకముందు ఎక్కడ ఎలా ఉండాలి ఏంటి అని చెప్పారు. పడిన తర్వాత కూడా అన్ని బాగుంది, వచ్చి చెక్ చేసి నష్టపరిహారాలు చేస్తానని చెప్పేసి ఎమ్మెల్యే గారు అది కొన్ని ఏరియాలో పర్యటించారండి. తర్వాత చూద్దాం, బాగానే చేశాను. ఉన్నంత వరకు అధికార యంత్రాంగం గవర్నమెంట్ బాగానే చేస్తున్నారు.
తుఫాను వచ్చే క్రమంలో ఈ కూటమి ప్రభుత్వంతో అధికారులందరూ కూడా సమన్వయపరుచుకుని ఎక్కడా కూడా ప్రాణ నష్టం లేకుండా నివారించగలిగారు. స్వల్ప పంట నష్టంతో మొంథా తుఫాను తీరాలు దాటిన తర్వాత అందరూ కూడా సమన్వయంతో బాగా పనిచేశారు. ముఖ్యంగా కోనసీమ జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ గారు, అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు గారు మరియు ఇతర అధికారులతో అందరూ కలిసి, మున్సిపల్ కమిషనర్ గారు నిర్మల్ కుమార్ గారు, వీళ్ళందరూ కలిసి చాలా సమన్వయంతో ఎక్కడ కూడా ప్రాణ నష్టం లేకుండా ముందు జాగ్రత్త చర్యలుగా అన్నీ కూడా ఏర్పాటు చేశారు. సెల్ ఫోన్ టవర్ల దగ్గర జనరేటర్లు ఏర్పాటు చేయడం కానీ, తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని సురక్షిత కేంద్రాలకు తరలించడం కానీ అన్నీ కూడా చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేసి చాలా సమన్వయంతో చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులందరూ కూడా ఎంతో సమన్వయంతో పరిచి చాలా ప్రాణ నష్టం ఎట్టి పరిస్థితుల్లోనే ఎక్కడ కూడా జరగకుండా చాలా బాగా చర్యలు తీసుకున్నారు.
వరద ముప్పు తొలగడంతో నంద్యాల జిల్లాలో సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. మున్సిపల్ సిబ్బంది ముందస్తుగా డ్రైనేజీ వ్యవస్థను సిద్ధం చేయడంతో లోతట్టు ప్రాంతాలు నీట మునగకుండా కాపాడారని స్థానికులు చెబుతున్నారు. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు కీలకంగా పనిచేశారని ప్రభుత్వ చర్యలపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు ముందు చూపు, పాలనా దక్షత, అనుభవం కారణంగా రాష్ట్రానికి మేలు జరిగిందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నేను ఆత్మకూరు కబుల్ రైతును, ఆత్మకూరు తాలూకా, నంద్యాల జిల్లా. నా పేరు మహబూబ్ బాషా, బాన్ముక్ల మహబూబ్ బాషా అంటారు. నేను 18 ఎకరాలు కౌలుకు తీసుకుని వేసుకున్నాను. 12 ఎకరాలు కోసాను, 8 ఎకరాలు అట్టనే ఉంది. ఇత్తనాలు రోడ్డు మీద వేసి నున్నగా నానిపోయినాయి, మొలక ఎత్తినాయి. నారా చంద్రబాబు నాయుడు గారు మాకు నష్టపరిహారం ఏదైనా సాయం చేయాలని కోరుతున్నాం. అగ్రికల్చరు ఆఫీసర్లు వచ్చి మాకు న్యాయం చేయాలి. ఈ మా పంట నష్టమైన దానికి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయి మా అగ్రికల్చరు ఆఫీసర్లు మాకు నష్టపరిహారం ఇప్పించాలని మేము కోరుతున్నాం.
నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలము. నా పేరు ఎం అబ్దుల్లా. నేను రైతుని. 7 ఎకరాలు మొక్కజొన్న వేసి 15 రోజుల కోసి మిషన్కి ఇక్కడ అధిక వర్షాలతో చాలా నష్టపోయినాము. మేము ప్రభుత్వ అధికారులు వచ్చి మాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాము. నాయుడు గారు ఏమి ప్రతి రైతు దగ్గరికి పోయి వ్యవసాయ అధికారులు మన పంట ఎంతవరకు నష్టమైంది ఏమనేది ఏమి సరైన నివేదిక అధికారులు, వ్యవసాయ అధికారులు వచ్చి ఏమి ముఖ్యమంత్రి గారికి పంపించి మనకు నష్టపరిహారము చెల్లించాలని ప్రార్థిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నేను నంద్యాల డిస్టిక్ ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం రైతులు మరియు కౌలు రైతుల సేవా సంఘం సెక్రటరీ మాట్లాడుతున్నాను. ఈ అకాల వర్షం కారణంగా రైతుల పంట పొలాలన్నీ నీట మునిగాయి. దానికి తగ్గట్టు నష్టాలు కానీ జరిగాయి. మొక్కజొన్న కోసేటోళ్ళు కానీ ఉన్నారు, కోసినోళ్ళు కానీ ఉన్నారు. వాళ్ళందరికీ చాలా నష్టం జరిగింది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన నియోజకవర్గం రాజన్న గారు మా ఖచ్చితమైన భరోసా ఇచ్చారు. వాళ్ళపైన మాకు నమ్మకం ఉంది. మాకు తగ్గట్టు న్యాయం చేస్తారని నాకు ఖచ్చితంగా నాకు భరోసా కలుగుతుంది. రైతులందరికీ ఆదుకుంటారని నాకు గట్టి నమ్మకం ఉంది. రైతుల రైతుల బాధ తెలుసుకొనిక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే పనిగా హెలికాప్టర్ మీద తిరిగి రైతుల పంట పొలాల మీద రీసెర్చ్ చేసి వాళ్ళందరికీ ఎంతెంత నష్టపోయినారు అని తెలుసుకోవాలని అగ్రికల్చర్ గారికి ఐదు రోజుల పాటు వాళ్ళకు చెప్పారు. అగ్రికల్చర్ వాళ్ళు కానీ రైతులకు సహకారం చేయాలా.
ఆత్మకూరు, నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం, ఆత్మకూరు గ్రామం. ఇలా 5 ఎకరాల పొలం వేసి మేము వేసిన దానికి కోసి ఎండ వేసి మళ్ళా కుప్ప చేసుకున్నాం. తీసుకుపోయే మూమెంట్లో కూడా మాకు అవకాశం లేకుండా ఇట వానల ద్వారా వాగు వచ్చి కొట్టుకుపోయింది. రాత్రి రాత్రి ఒక ట్యాలీ కూడా గింజలు తీసుకులేకపోయినాము మేము. బుడ్డా రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు గారు, మీరే మాకు ఎలాగైనా సాయం చేయాలి.
మా ఇంటికాడికి వచ్చింటే అందరు వచ్చి 2-3 సార్లు వచ్చి అడిగి ఈడ వద్దుమ్మా చూడు జాగ్రత్తగా ఉండుమ్మా అని చెప్పినారు. అన్నీ ఏర్పాటు చేసినారు. ఆడ హై స్కూల్ కాడికి పోమ్మా ఈడ ఉండకూడదు కూడా చెప్పినారు సార్. చెప్పిపోయినారు, 3-4 సార్లు వచ్చి చెప్పిపోయినారు sir.
That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.